నమస్కారం గురుగారు.
నమో నమః. శ్రీ గురుదేవదత్త. మిత్రులారా, ఇంకొక మన ఇంకొక నక్షత్రాన్ని చూద్దాం. నక్షత్రాలు పునర్వసు, విశాఖ, తర్వాత పూర్వాభద్ర నక్షత్ర జాతకులకి పునర్వసు, విశాఖ, పూర్వాభద్ర అనే నక్షత్ర జాతకులకి తారా ఉపాసన మంచిది. అయితే మిత్రులారా, ఈ తారనే ఉగ్రతార అంటారు. తారా ఉపాసన అనేది గురువు ఆధ్వర్యంలో నేర్చుకోవాలి. నేను తారా ఉపాసన కాశీలో నిర్వర్తించాను, తర్వాత ఉజ్జయినిలో కొన్ని రోజులు నిర్వర్తించాను. ఇది గురువుల ద్వారా నేర్చుకొని వాటి పురచ్చరణ చేసినప్పుడు శ్మశాన తార అంటే శ్మశానం దగ్గర సాధన చేపించారు నన్ను. ఒక శవం దగ్గర అందరూ ఉంటారు అక్కడ. ఇప్పుడు మనకిక్కడ భయం కానీ కాశీనగరంలో శ్మశానంలో ఎవరైనా తిరుగుతారు. అక్కడ శవం పక్కన కూర్చొని పూజలు చేయించుకుంటారు. గురువు ఒక శవం ఏంటంటే వాళ్ళే ఇస్తారు, పూజ చేసి మళ్ళీ వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తాం. అట్లా గురువు పక్క నుండి తారా విద్యను ఉపాసన చేపించారు. ఈ తారా ఉపాసన సిద్ధి గురువు ఆధ్వర్యంలో తప్ప ఒంటరిగా చేయరాదు. మిగతా అన్నీ కొంచెం అటు ఇటు ఏం కావు, కానీ కొన్ని చిన్నమస్త కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఈ ముఖ్యంగా ఉగ్రతారను మాత్రం తారాజోలి గురువు ఉపదేశంతో గురువు ఆధ్వర్యంలో నిర్వర్తిస్తే వారికి కొంచెం మంచి జరుగుతుంది. దాని పురచ్చరణ హోమములు అవన్నీ చేసుకుంటే అమ్మవారు కొంతవరకు మీకు సహకరిస్తూ మీ జీవితము ఆత్మసాధనలో నిలబెడుతుంది. దాన్ని తార అంటారు. చాలా శక్తివంతమైంది. స్వర్ణాన్ని ప్రసాదిస్తుంది, ధనానికి లోటు లేకుండా చేస్తుంది, బంగారాన్ని ప్రసాదిస్తుంది. కొన్ని విషయాలు నేను ఇంకా చెప్పలేను. బంగారం అంటే మొత్తం మీద అవన్నీ కూడా నా గురువు గారు సమ ఇచ్చారు వారి శక్తితో. అందుకని తారా ఉపాసనకి ఉపయోగపడే తారా ఉపాసన చేసేవాళ్ళు పునర్వసు, విశాఖ, పూర్వాభద్ర నక్షత్రులకి తారా అమ్మవారు సహకరిస్తుందని కొంత శాస్త్రము మనకు తెలియజేస్తుంది. దాని తర్వాత మనకి పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రుల జాతకులకి పుష్యమి, అనురాధ, పూర్వాభద్ర జాతకులకి కాళీ అమ్మవారు అనేది సిద్ధిస్తుంది. ఈ సాధన కూడా గురువు ద్వారా మనం పొందడం జరిగేది. కాళీ కూడా ఎక్కువ కాళీని నేను కూష్పాండ బలిదానములతో ఖాళీ చేశాము. అడవి అడవి దుంప బలిదానం చేశాను, రక్తవర్ణ బలిదానం చేశాము. రక్తకందం అంటారు. రక్తకంద అంటే అడవిలో దొరుకుతుంది, కాళీకి ప్రీతికరమైనవి. తర్వాత నల్ల పసుపును బలిచ్చి అమ్మవారికి పూజలు చేశాం. తర్వాత కొబ్బరికాయ బలిదానము, కూర గుమ్మడికాయ బలిదానము, పంచహోమాల్లో చెరుకు కడ బలిదానము, ఇలా కొన్ని బలిదానాలు చేసి కాళీ ఉపాసన చేయడం జరిగింది. కాళీ ఉపాసనకు ప్రీతికరమైన నక్షత్రాలు పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకి కాళీ నేర్పుతామన్నమాట. ఆ తర్వాత ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రకులకి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి అనే మంత్రాలకి శ్రీ విద్యోపాసన విధానము ఇది ఇక్కడ చూడండి. మళ్ళా దశమహావిద్యలన్నీ ఒక విధానం అయితే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వాళ్ళకి షోడశీ మంత్రాన్ని తీసుకోవాలి. షోడశీ మంత్రం అనేటప్పటికి మరలా చూడు, దశమహావిద్యలన్నీ ఒక విధానం అయితే శ్రీ విద్యోపాసన కిందికి వస్తుంది. శ్రీ విద్యోపాసన అంటే ఏమిటి అంటే మన అందరికీ శ్రీచక్రం, శ్రీచక్రం ఉంటుంది కదా, ఆ శ్రీచక్రం బిందువు కోణములు అవి ఉంటాయి కదా, వాళ్ళు షోడశీ మంత్రాన్ని సాధన చేస్తే ఈ వాళ్ళకి అమ్మవారు దర్శనమై సత్వగుణములో లోకానికి మేలు చేస్తాయి. ఇలా దశమహావిద్యలు సాధన చేసే విధానాలన్నీ ఇలా ఉంటాయి. గురువుగారు మరి ఈ నక్షత్రాలు తెలియదు, మేము ఎప్పుడు పుట్టామో మాకు తెలియదు, మరి వాళ్ళంటి వాళ్ళు ఏం చేయాలి? అలాంటి అంటే మీకు నా నా లగ్నము లేదు, కుండలం లేదు, ఎలాంటి మాకు ఏమి చెడు జరిగింది, మేము ఎలా చేయాలి, ఎలా సాధన చేయాలి, మాకేమి తెలియదు అనుకునే వాళ్ళు అప్పుడు ఏం చేస్తారంటే గురువుగారు గ్రహ కుండలిని వచ్చిన సమయాన్ని బట్టి, వాడి ముఖ కవలికలను బట్టి, వాడి ముక్కును బట్టి, వాడి చెవులు, వాడి వాడి విధానాన్ని ఇలా చూసి వాడు ఒక చట్రం వేస్తాం. దాన్ని సర్పచట్రము అంటారు. సర్పచట్రం అంటే మనుషులే గబగబ ఏడు ఏడు చక్రాలు గీసి సర్పచట్రం వేస్తాం. అప్పుడు సూర్యనాడి చంద్రనాడి చూస్తాం. వచ్చిన వాడు ప్రశ్నించినప్పుడు సూర్యనాడి ఆడుతుందో చంద్రనాడి ఆడుతుందో చూసి సర్పచట్రంలో బిందులు పెడతాం. ఆ బిందువులన్నీ ఒక్కొక్క సింబల్స్ పెట్టి ఆ సింబల్స్ని కూడి ఓహో వీటికి ఈ అమ్మవారిని చేసి సిద్ధిస్తుందని గమనించి వాడికి ఆ అమ్మవారిని ఉపదేశం చేస్తాం. ఇట్లా అంటే ఏది లేని వాడికి. కానీ ఒక్కటి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, గురో నరధికం, గురువు సంకల్పిస్తే దేన్నైనా చేయగలడు. గురువు అనుకుంటే చేయగలడు, కానీ లోకానికి అందరికీ చెయ్యడు. ఎందుకు చేయడు గురువుగారు? మేమందరం మరి ధనము కోసం ఇబ్బందులు పడుతున్నాం, మా అందరికీ చేయండి అంటే, దుర్మార్గులకి లోక కంటకులకి వాళ్ళు వచ్చి బతిమిలాడినా సరే గురువు చెయ్యడు, ధర్మవంతులకే చేస్తాడు. ధర్మవంతులకి చేస్తే కనీసం వాడు తొంభై రూపాయలు తిని పది రూపాయలైనా లోకానికి మేలు చేస్తాడు. కనీసం అలా మేలు చేయకపోయినా మౌనంగా ఉంటాడు, కొంచెం ధర్మవంతుడు అంట. కలియుగంలో వాడిని కూడా ధర్మవంతుడే. కానీ దుర్మార్గుడు ఏం తెలుసా, అలాంటి వాడికి చేస్తే వాడు లోకానికి మేలు చేయంకపోగా మౌనంగా ఉండకుండా ఉండకుండా లోకాన్ని ఎలా నాశనం చేయాలా ఈ ధనముతో అని ఆలోచిస్తాడు. చెడ్డ ప్రయోగాలకు వాడతాడు, చెడు సవాసాలకు వాడతాడు. అందుకని గురువులు అంత తొందరగా వారి శక్తి దారపోయరు. వాని యోగ్యత పరిశీలించి వారి మంచితనం, ఓ వీడిని కొంచెం ఉత్తమునిగా చేస్తే పది మందికి మేలు చేస్తాడు, వాడి చెయ్యి ఎప్పుడు చేతనైంది పది మందికి మేలు చేసేటట్టే ఉంటుందని గుర్తిచ్చేస్తారు ఎమ్మడే. అప్పుడు వానికి మేలు చేయాలని చూస్తాడనమాట. అలాంటి వారికి ఈ మంత్ర సాధన ఉపదేశం చేస్తూ ఉంటారు.
ఈ మంత్రం చేయరా నీకు నేను శక్తి దారబోస్తా అని చెప్తారు. పురచ్చరణ హోమానికి శక్తి దారబోస్తారు. వీడు అనుకుంటాడు నేనే చేశాను కాబట్టి సిద్ధించింది అనుకుంటాడు. గురువు లేకుండా ఏది కూడా సిద్ధించదు. ఇది వీటితో పాటు ఒక వ్యక్తి వచ్చినప్పుడు వాడికి చెడు ఎలా జరిగిందని గమనించాలి అనేది కూడా ఒకటి. అప్పుడు వీళ్ళలో చూస్తాం వాడికి ఏం చెడు ఉందని. వాడి లగ్న కుండలిలో అరూఢ ఆరూఢ లగ్నము అని ఒకటి ఉంటుంది. అంటే లగ్నములో నుంచి ఆరో స్థానం ఏముంటుంది, లగ్నములో ఆరు ఆరు ఎదురుగా చూస్తున్నాయనుకో చెడు లగ్నములో చెడు నక్షత్రాలు, ఇవి కూడా చూస్తాం జాతకరీత్యా. అవసరమైతే చూసి ఓహో వీడికి ఇలాంటి హోమం చేయాలి, ఇలాంటి పూజ చేయాలి, వాడికి ఖచ్చితంగా చెడు లక్షణాలు కనపడుతున్నాయి అని. అలా మనము ముందే పసిగట్టచ్చు నాన్న. విధిని తప్పించలేము, కానీ కొంచెం కొంచెం పొడిగించవచ్చు. అంటే కొద్దిగా పెద్ద చెయ్యి కాలు ఇరిగిపోవాల్సింది జస్ట్ ఒక పెద్ద కొంచెం కాలు బెనికి వాడికి ఆ కర్మ ఒక రెండు నెలలు ఉండి పోద్ది అనమాట. బెనికిన కాలు నొప్పి ఒక నెల రెండు నెలలు పడుతుంది కదా, ఇరిగిపోకుండా. అలా గురువు దాన్ని తగ్గిస్తాడు దివ్యశక్తితో. ఇలాంటివి వస్తాం. వీటి కోసమే ఈ యజ్ఞయాగాదులు చేసినప్పుడు దుష్కర్మలని చెడు కర్మల్ని రానీయకుండా చేసినప్పుడు మేము నారసింహ యంత్రము, హనుమతి యంత్రము వాడతాం. అవి చాలా శక్తివంతమైనవి. ఉగ్ర నారసింహ అంటే నారసింహస్వామిలో చెడు ప్రయోగాలు అన్నప్పుడు లక్ష్మీ నారసింహ, ఉగ్ర నారసింహ, యోగ నారసింహ, నవనారసింహలలో ఒక నరసింహస్వామిని వాళ్ళకు ఆశ యంత్రము తయారు చేసి ఇస్తాం వాడి వాడి కుటుంబ పరిస్థితులను బట్టి. లేకపోతే హనుమత యంత్రాన్ని ఇస్తాం. దుష్టశక్తులు, దయ్యాలు, భూతాలని, చెడు కర్మలని, మాకెవడో చెడు ప్రయోగం, ఈ మర్చిపోయినా చెప్పడం, ఈ తెలంగాణలో కానీ కొంత ఎక్కువ శాతం కర్ణాటకలో కానీ ఆంధ్రాలో కూడా అక్కడక్కడ, కానీ ఎక్కువ ఈ మధ్య ఏందో చెడు ప్రయోగాలు ఎక్కువ నేర్చుకుంటున్నారు. విద్య ఎక్కువ ప్రయోగాలు ఎక్కువ చేస్తున్నారు. గతంలో అసలు ఇలా లేదు, చాలా మంచిగా ఉండేది. మరి ఎందుకు నేర్చుకుంటున్నారు? ఈ భద్రాచలం కొత్తగూడెం ప్రాంతంలో కానీ ఒక మీడ తంతి ప్రయోగాలు చేస్తున్నారు, చెడు ప్రయోగాలు చేస్తున్నారు. ఇంతకుముందు వంద మందికి దయ్యం పట్టిందంటే ఇద్దరికే పట్టేది, ఇద్దరికీ చెడు కలపడేది, ఎవరో చేశాడు ఇద్దరికి ఉండేది. అంటే మిగతా అన్ని సైకలాజికల్ డిజార్డరే, వాడి ఇంట్లో ప్రాబ్లమ్స్ కష్టాలు అవి ఉంటాయి. వంద మందికి పట్టిందంటే ఇద్దరికే ఉంటాయి దయాలు, మిగతా వాళ్ళందరికీ ఏదో ప్రాబ్లం ముగ్గురికి ఉంటాయి, లేకపోతే ఒక ఐదారు మంది ఉంటాయి. మిగతా వాళ్ళందరికీ కూడా ఏదో వారి మానసిక ప్రవర్తన బట్టి ఉంటుంది. కానీ ఇప్పుడు పెరిగిపోయినాయి. వంద మంది వస్తే వాళ్ళల్లో దగ్గర దగ్గర నలభై ఐదు మందికి తంతి ప్రయోగం చేస్తున్నారు. నల్లకోడి కోసి కొన్ని షట్ ప్రయోగాలు అన్నమాట, చెడ్డ ప్రయోగాలు చేసి నాశనం చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? అసలు వాడి వల్ల ఆస్తి ఉండదు, పాస్తి ఉండదు, వాడేదో అని అంటాడు. ఎక్కువ దీనికి కొంతమంది పల్లె ఈ చెంచు గ్రామాలలో ఉంటారు కదా, వాళ్ళ నల్లకోడి బలిచ్చి కొన్ని చెడ్డ చెడ్డ ప్రయోగాలు చేస్తారు. వాళ్ళు మంచోళ్ళు, గురువుగారు నేనేమనలేదంటే గుర్తు తెచ్చుకోమ్మా, ఏమన్నా ఏమన్నా అన్నావా అని అనేవాళ్ళు. ఎమ్మడే వాళ్ళకు ఒక గుడ్డ పేలికి చించి చిన్నగా నాలుగు మిరియాలు పెట్టి గుడ్డ పేలికి చించి ముడేసి ఇచ్చేస్తే ఎమ్మడే ఆ తంతి పోద్ది. ఆ చిన్న షట్ ప్రయోగం చేసి పంపించేస్తా అంతే, ఇది చేసుకోండి అమ్మా ఇంట్లో అని.
అందుకని ఈ ప్రయోగాలన్నీ లోక కళ్యాణానికి వాడాలి మిత్రులారా. చెడ్డయి చేయగాకండి చేసేవాళ్ళు, ఇది మీకు మంచి జరుగుతుంది. చెడువాడికి మనం చెడ్డవాడైతే వాడిని ఆపడానికి ప్రయత్నం చేయాలి కానీ అన్నిటికీ ప్రయోగము చేయకూడదు. అది మీరు గుర్తించాలి. జయ గురుదత్త. ఇలా మీరు దశమహావిద్యల్లో సాధన చేయాలంటే ఈ నక్షత్రాలకు సంబంధించి చేయాలి. నిజంగా యోగ్యత శక్తి మీకు ఉంటే మా నెంబర్లకు ఫోన్ చేసి మమ్మల్ని కన్స కన్సల్ట్ కానీ మాకు మమ్మల్ని సంప్రదించండి. నిజంగా యోగ్యత ఉంటే నేను ఒక రెండు మూడు సంవత్సరాలు మిమ్మల్ని పరీక్ష పెట్టి అప్పుడు ఆ మంత్రాన్ని మీరు చెయ్యాలా లేదా అని విద్య నేర్పడానికి మీకు సహకారంగా ఒక మంచి వారధిలాగా ప్రయత్నం చేస్తాను మిత్రులారా. జయ గురుదత్త. సర్వమంగళాని భవంతు. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురుదేవ దత్త.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.